పడితే అది కేసులు పెట్టడమే కాకుండా దాడులు చేయడమే కాకుండా ఇన్ని మాటలు అంటారా? ఇది అవమానం కాదా? నన్ను మరదలు అంటే నాకు ఎలా ఉండాలి? మిమ్మల్ని మీ భార్యను అంటే మీకు ఎలా ఉంటుంది? నన్ను శిఖండి అంటే ఎలా ఉంటుంది? మిమ్మల్ని మీ భార్యను అంటే మీకు ఎలా ఉంటుంది? నల్లిని నలిపేసినట్టు నలిపేస్తాము ఇలాంటి మాటలు మాట్లాడితే ఏ మహిళకైనా ఇది అవమానం కాదా? నాకు జరిగితే అవమానం మహిళలకు జరిగినట్టు కాదా? మహిళలందరూ గమనించాల్సిన విషయం ఇది. మహిళలను గౌరవించే సర్కారు కానే కాదు. మహిళలందరూ కేసీఆర్కు తిరగబడాలి. బీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా మహిళలందరూ ఒక్క తాటి పైకి రావాలి. అసలు మీరు మనుషులేనా? కూడే తింటున్నారా లేక గడ్డి తింటున్నారా? మనుషులు మాట్లాడే మాటలేనా ఇవి? ఎన్ని మాటలు మాట్లాడతారండి? ఎన్ని మాటలు మాట్లాడితే నేను గమ్మనుండాలి? మీరు ఎన్ని మాటలు అంటే అన్ని మాటలు మాట్లాడుతుంటే మేము మాత్రం తల ఉంచుకొని వెళ్ళిపోవాలనా? మీరు ఒక మాట అన్నందుకు నేను రియాక్ట్ అయితే నా పాదయాత్ర నాపేస్తారా? అధికార మదం కాకపోతే ఏమిటి? కండకావరం కాదు ఇది. ఏమనాలే పాలక పక్షాన్ని?
కార్యాచరణ ఏమైనా ఉంటుందా మేడం? ఇప్పుడు రెండోసారి ఇట్లా పాదయాత్ర అడ్డుకురు కదా, ఎలా ఉంటుంది మరి మహిళలపై దాడి?
అంతే, దిక్కుమాలిన కేసీఆర్ పాలనలో మళ్ళీ కోర్టుకు పోవాలి, కోర్టు చేత మళ్ళా మొట్టికాయలు వేయించాలి, ఇంతే కదా.
మ్యామ్, మీతో పాటు తెలంగాణలో వేరే నేతలు కూడా పాదయాత్ర చేస్తున్నారు. మీ విషయంలోనే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఎందుకు వస్తుంది?
లా అండ్ ఆర్డర్ ప్రాబ్లము నేను సృష్టించటం లేదు, ఇదే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాము. నా పాదయాత్రకు వస్తున్న ఆదరణ తట్టుకోలేక మిగతా పాదయాత్రలు, రేవంత్ రెడ్డి గారు పాదయాత్ర చేస్తున్నారు. అసలు పాదయాత్ర అంటారమ్మా దాన్ని? ఎందుకు స్పెల్లింగ్ మిస్టేక్? ఎందుకు దాన్ని ఎందుకట్లా దాన్ని కూని చేస్తారు పాదయాత్రను? పాదయాత్ర అంటే పాదాల మీద నడిసే యాత్ర.
జై షర్మిలక్క,
ఆ దిక్కుమాలిన యాత్రను పాదయాత్ర అని పాదయాత్రను అవమానించకండి. పాదయాత్ర చేసిన వాళ్ళకి అసలు కడుపులో తిప్పుతుంటది. That is పాదయాత్ర. ఎందుకంటే అన్ని రోజుల తరబడి మేము అసలు బండి ఎక్కకుండా పాదాల మీద నడుస్తున్న యాత్ర పాదయాత్ర.
జై షర్మిలక్క.
మేము చేస్తున్న పాదయాత్ర అసలైన పాదయాత్ర కాబట్టి ప్రజలు మమ్మల్ని ఆదరిస్తున్నారు కాబట్టే ఈరోజు మిగతా పార్టీలు చేస్తున్నాయి. ఆ విషయం పక్కన పెడితే అసలు మాకొస్తున్న ఆదరణ తట్టుకోలేకే, because KCR fear Sharmila, మాకొస్తున్న ఆదరణ తట్టుకోలేకే మా పాదయాత్రను అడ్డుకునే ప్రయత్నము 3000 కిలోమీటర్లు దాటినప్పటి నుంచి అడుగడుగునా చేస్తూనే ఉన్నారు అంటున్నది మేము. అందుకే law and order problem create చేస్తున్నది వాళ్ళు. మేము ఎక్కడా law and order problem create చేయలేదు. వందల కొద్ది బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలను దించింది వాళ్ళు. భార్య అక్కడ ఉంది, శంకర్ నాయక్ భార్య అక్కడే ఉంది, ఆయననే దగ్గరుండి జరిపిస్తుంది. ఒక కబ్జా కేసులో అక్యూజ్డ్ 1గా ఉన్న ఆవిడ ఆవిడ అక్కడ ఉండి కబ్జా కోరై ఉండి ఇంత అవినీతికి పాలుపడుతూ కూడా ఎంత మదం ఉండాలి. కార్యకర్తలను దింపి మా ఫ్లెక్సీలను కాల్చి అక్కడ టైర్లు బండ్లు టైర్లని కాల్చి నానా బీభత్సము సృష్టించి లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వాళ్ళే సృష్టించి మళ్ళా మా మీద నెపం పెట్టి లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉంది కదా అని పోలీసులను పనోళ్ళలాగా వాడుకొని అధికారం ఉంది కదా లేకపోతే మిమ్మల్ని ట్రాన్స్ఫర్ చేస్తామనో ఇంకోటో ఇంకోటో వాళ్ళని బెదిరించి వాళ్ళ మీద ప్రెషర్ పెట్టి మా పాదయాత్రను అడుగు అడుగునా అడ్డుకుంటున్నది కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీ కుళ్ళుతోనే. పంతం ఎందుకుంటది నాకు? నాకు వాళ్ళతో పర్సనల్ విభేదాలు ఏమీ లేవు, ఇంతకు ముందు నాకేమీ లేవు. కానీ ఒక నియోజకవర్గంలో నేను పాదయాత్ర చేస్తే నా దృష్టికి ఒక అవినీతి వస్తే, ఒక అక్రమం వస్తే, ఒక భూ కబ్జా వస్తే నేను మాట్లాడకపోతే ఆ చెప్పిన వాడు ఆ ప్రజలు ఏమనుకుంటారు నా గురించి? నేను వాళ్ళతో కుమ్మక్కయ్యానని అనుకుంటారు కదా. ఇన్ని రోజులు కాంగ్రెస్ కానీ బీజేపీ పార్టీ కానీ వాళ్ళు చేస్తున్న అవినీతి గురించి మాట్లాడలేదు అంటే ఏమిటర్థం? ఎవరి వాటాలు వాళ్ళు తీసుకున్నారు కదా. ఈ ఎమ్మెల్యేలు ఎవరి వాటాలు వాళ్ళకి ఇచ్చారు, వాళ్ళు నోర్లు మూశారు. ఇక జర్నలిస్టులు కేసులు వేస్తామంటే ఈ శంకర్ నాయక్ అట జర్నలిస్టులు కేసులు ఏదన్నా రిపోర్ట్ చేస్తే అట ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెడతాడట. సిగ్గుండాలి కదా. ఇలా ఉన్నారు బీఆర్ఎస్ పార్టీ నాయకులు. నేను అంటున్నది వాస్తవం అవునో కాదో మీరే పబ్లిక్ ఫోరం పెట్టండి, జర్నలిస్టులు వస్తారు, మీకు నిజాయితీ ఉంటే మీరే ఆ ప్రశ్నలు ఎదుర్కోండి. మేము ఇలాంటి వార్తలను చూసి మేము మాట్లాడుతున్నాము. మేము మాకు ప్రజలు వచ్చి ఇలా కబ్జా జరిగింది తల్లి అని వాళ్ళు బాధపడితే మేము మాట్లాడుతున్నాము. ఇవన్నీ అవునో కాదో మీ నిజాయితీ ఉంటే పబ్లిక్ ఫోరం పెట్టండి. ఎందుకు ఒక్కడు కూడా పెట్టట్లేదు? ఒక్కడికన్నా పెట్టే ధైర్యం ఉందా? ఇంతవరకు ఒక్కడు కూడా మీ నియోజకవర్గంలోనే పెట్టండి, మా ఇంట్లో పెట్టమనట్లేదు, హైదరాబాద్లో పెట్టమనట్లేదు. మీ నియోజకవర్గంలో పెట్టే ధైర్యం దమ్ము కూడా మీకు లేకపోతే మరి మీ నిజాయితీ నిజాయితీ అని ఎట్లా అవుతుంది? మీరు డెఫినెట్గా అవినీతికి పాల్పడ్డారు, మీరు డెఫినెట్గా అక్రమాలు చేస్తున్నారు, మీరు డెఫినెట్గా కబ్జా కోరలై ఉన్నారు. మీ గురించి మీరు సమాధానం ఇచ్చుకోలేక నా మీద పడతారా? పిచ్చి పిచ్చి కూతలు కూస్తారా?